దిమ్ముకుంది, చిన్న పాట పాడవచ్చు కదా అంటే, ముసలిదాన్ని నాకెలా గొత్తాయి ముసలిదాన్ని అంటుంది మా ఆవిడ.
అవును.
పడుకోకుండా మీ ఆయన బుర్రకథలకు వెళ్తాడు, జమికిలి పాటకి వెళ్తాడు, పందిరి పాటలకు వెళ్తాడు, రేల రేలకి వెళ్తాడు, ఎక్కడ దారి మీ ఆయన పాడుతూ నువ్వు పాడమ్మా అన్నది.
అవును. వెళ్తాడు. వెళ్తాడు. అవును. అవును.
సరే నేను పాడుతాను ముసలిదానా, నువ్వు జాగ్రత్తగా పాడేస్తుంది.
బాగోద్దు కూడా పెళ్ళం కళ్ళు. ఎలాగా?
ముసలిదాని దగ్గర పాట పాడేస్తున్నారు మా ఆవిడ. ఎలా చెప్పమంటావా? ఉర్ర కాశీ ఎల్లావు కారాటగాడ, నువ్వు వెళ్ళిన తోవన మళ్ళీ రాకు కారాటగాడ, నువ్వు వెళ్ళిన తోవన మళ్ళీ రాకు కారాటగాడ.
కాశీ వెళ్ళావా కారేటగాడ, నువ్వు వెళ్ళిన తోవ మళ్ళీ రాకు కారేటగాడ, నువ్వు వెళ్ళిన తోవ మళ్ళీ రాకు కారేటగాడ. ఇలా పాడిందా?
కాశీ వెళ్ళావా కారాటగాడ, నువ్వు వెళ్ళిన తోవన మళ్ళీ రాకు అంతవా అని బుట్ట పట్ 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 చేస్తాను నేను.
అది ఎందుకు?
కాశీ వెళ్ళమన్నట్టు వెళ్ళమని వెళ్ళిన తోవన రావుతావా నీ అమ్మ నీ
అవును. ఎవరు కలగని తిడతారా?
అమ్మాయి అబ్బా అన్నా దరువు చేసేస్తాం, బుట్ట పటపట్లు ఆడిస్తాను.
పట్ పట్ చేస్తాను. అమ్మ నాన్న బుట్టలో నుండి బయటకు వచ్చాడంటే నాకు కలిపి రేవేసేస్తానండి. ముసలిదాయి ఇలా సైకి చేస్తుంది, ఆగురా నేను చెప్పుతాను ఆగురా అన్నది.
ఆహా, ఆగురా.
బుట్టలో ఉండి నాకు చెప్పినట్లు మా ఆవిడ దగ్గర పాడినట్లు ముసలిదాయి పాడేస్తున్నారు నాయన.
ఎలాగా మరి?
ఓ నాయన, ఒక బుట్టలో ఉన్నావు బోడిలింగన్న, నీ పిల్ల మాటలు విన్నావా బోడిలింగన్న, ఇల్లాలు మాటలు విన్నావా బోడిలింగన్న, బుట్టలో ఉన్నావరా బోడిలింగన్న, నీ పిల్ల మాటలు విన్నావరా బోడిలింగన్న, ఇల్లాల మాటలు విన్నావరా బోడిలింగన్న.
అయ్యో, బోడిలింగన్న, బోడిలింగన్న, మాటలు విన్నావా
ఈ అడ్డుగోడల మీద సిద్ధలింగన్న, ఇల్లాలు మాటలు విన్నావా సిద్ధలింగన్న, పతివ్రత మాటలు విన్నావా సిద్ధలింగన్న.
అడ్డుగోడల మీద సిద్ధులింగన్న, ఇల్లాల మాటలు విన్నవురా సిద్ధులింగన్న, విన్నవురా బోడిలింగన్న.
పతివ్రత మాటలు విన్నావరా బోడిలింగన్న. ఆ మాటలకు పడుకుని పెట్టి చాలా పాట పాడినట్టు పాడేస్తుంది. ఒరే నాయనా, ఒరే సాపులోనున్నావు సామసింగడల్లా, నువ్వు సల్లగా సల్లగా జారిపోరా సామసింగడల్లా, నువ్వు మెల్లి మెల్లి వెళ్ళిపోరా సామసింగడల్లా.
సాబులో ఉన్నవరా సాంబశివుడన్న, నువ్వు సల్ల సల్ల జారిపోరా సాంబశివుడన్న, నువ్వు మెల్లి మెల్లి జారిపోరా సాంబశివుడన్న.
ఏంటండి మీరు పాడతారు అన్నది. పాడుతాను విను. ఒక సాపులో నల్లావు సామసింగడల్లా, నువ్వు స్వర్గలోకం వెళ్ళావురా సామసింగడల్లా, నువ్వు కొండవర పరిసవురా సామసింగడల్లా.
ఓరే సాబులో ఉన్నవురా సాంబశివుడన్న, నువ్వు స్వర్గలోకం వెళ్ళవురా సాంబశివుడన్న, నువ్వు పల్లెవర గెలిసవురా శివుడన్న.
నువ్వు గుడ్లెల్ల
పెట్టవురా సాంబశివుడన్న.
పోతున్నాడే నీ పెళ్ళమ్ముగుడు, ఈ సాపలోనున్నాడే నా పెళ్ళమ్ముగుడు.
నీ పెళ్ళమ్మగుడు
ఆ సాపలో
నా పెళ్ళమ్మగుడు.
ఆ పారిపోతున్నాడే నీ పెళ్ళమ్ముగుడు, ఈ సాపలో ఉన్నోడే నా పెళ్ళమ్ముగుడు.
నీ పెళ్ళమ్మగుడు ఆ సాపలో ఉన్నాడు నా పెళ్ళమ్మగుడు.
చెట్టు కొట్టు చెట్టు కొట్టు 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 కొట్టు.